ఇద్దరు శిష్యులకు చెబితే ఆ ఇద్దరు శిష్యులు పట్టణంలోనికి వెళితే కదా, మార్కు సువార్త 14వ అధ్యాయము 12వ వచనం నుంచి రాసి ఉంటుంది.
పులియని రొట్టెల పండుగలో
పులియని రొట్టెల పండుగలో మొదటి దినమున వారు పస్కా పశువును వధించినప్పుడు ఆయన శిష్యులు మీకు పస్కాను భుజించుటకు మేము ఎక్కడికి వెళ్ళి సిద్ధపరచవలెనని కోరుచున్నామని ఆయనను అడగగా, ఆయన మీరు పట్టణంలోనికి వెళ్ళుడి, అక్కడ నీళ్ల కుండ మోయిచున్న ఒక మనుష్యుడు మీకు ఎదురుపడును, వాని వెంట పోయి వాడు ఎక్కడ ప్రవేశించునో ఆ ఇంటి యజమానిని చూచి, మీరు నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు నా విడిది గది ఎక్కడని బోధకుడు అడుగుచున్నాడని చెప్పుడి.
మొదటి దినమున వారు పస్కా పశువును వధించినప్పుడు ఆయన శిష్యులు మీకు పస్కాను భుజించుటకు మేము ఎక్కడికి వెళ్ళి సిద్ధపరచవలెనని కోరుచున్నామని ఆయన అడగగా, ఆయన మీరు పట్టణంలోనికి వెళ్ళుడి, అక్కడ నీళ్ల కుండ మోయిచున్న ఒక మనుషుడు మీకు ఎదురుపడును, వాని వెంట పోయి వాడు ఎక్కడ ప్రవేశించునో ఆ ఇంటి యజమానిని చూచి, మీరు నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు నా విడిది గది ఎక్కడనని బోధకుడు అడుగుచున్నాడని చెప్పుడి. అతడు సామాగ్రితో సిద్ధపరచబడిన
అతడు సామాగ్రితో నిండి ఉన్న సిద్ధపరిచి ఉన్న ఒక ఇంటిని మీకు చూపించును. హల్లెలూయా. యేసు ప్రభు వారు పస్కా మొదటిగా పస్కా విందును ఎక్కడ తీసుకున్నారట అంటే, శిష్యులిద్దరిని పంపించి, ఎవరిని పంపించారు? శిష్యులిద్దరిని పంపించి పట్టణంలో మీకు నీళ్ల కుండ మోస్తున్న ఒకడు ఎదురవుతాడు. నీళ్ల కుండ దేనికి సాదృశ్యంగా ఉందంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. దాన్ని మోస్తూ ఆశ కలిగి పరిశుద్ధాత్మ శక్తి చేత నడిపించబడిన ఒకని గృహం ఉన్నది. అతని గృహంలో ప్రార్థన జరుగుతుంది. అంటే పస్కా సిద్ధము చేయాలి. అంటే ప్రభువు రాత్రి భోజన సంస్కారం, మన ఎదుట ఉన్న ప్రభు శరీరము రక్తము మొట్టమొదట ఎక్కడ ఇవ్వబడింది? ఇంటిలోనా చర్చిలోనా? ఇంటిలో ఇవ్వబడింది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇంటిలో ప్రార్థన జరగకూడదు అన్నారు సైతాన్ శక్తులు కదా. ఫస్ట్ విందు యేసు ప్రభు వారు ఏమనాలి? నా ప్రభు రాత్రి భోజన సంస్కారం చర్చిలో అరేంజ్ చేయండి అని చెప్పాలి. కానీ ఆయన ఎక్కడ చెప్పాడు? మేడగదిలో. ఎవరి మేడగది ఇది? నీళ్ల గది, నీళ్ల కుండ మోస్తున్న వాని ఇంటి మేడగది. హల్లెలూయా, హల్లెలూయా కదా. ఆ నీళ్లను అందరూ మోయుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. ఆ నీళ్లను అందరూ మోయుదురుగాక. పరిశుద్ధాత్మ శక్తిని అందరికీ అందరూ అందించుదుముగాక. దేవుడు అందిస్తాడు, మనం పరిచయం చేయదుముగాక. ఆమేన్. అతనికి ఒక భాగ్యం దొరికింది. ఏమిటి అంటే, ప్రభువు మీ ఇంట భోజనము సిద్ధము చేయమని కోరుతున్నాడు అన్నప్పుడు శిష్యులు వెళ్ళి భోజనాన్ని సిద్ధము చేస్తారు. శిష్యులు ఒక రొట్టెను తయారు చేశారు, ద్రాక్షారసాన్ని తయారు చేశారు. ఇది ప్రభువు కొరకు ఏర్పాటు చేస్తే అక్కడ యేసు ప్రభు వారు, ప్రభు ఇది నా శరీరము, మీ కొరకు విరవబడుతున్న నా శరీరము, మీ కొరకు చిందించబడుతున్న నా రక్తము అని ఆయన మొట్టమొదటిసారి గృహములో ఈ ప్రభు రాత్రి భోజన సంస్కారం చేశారు. హల్లెలూయా, హల్లెలూయా. మనం గృహాల్లోనే పెడతాం. హల్లెలూయా. చర్చి స్థలం దొరికేదాకా గృహాల్లోనే పెడతాం. హల్లెలూయా. ప్రతి గృహము మందిరముగా మారునుగాక. ఆమేన్. ప్రతి గృహంలో ప్రభు రాత్రి భోజన సంస్కారం జరుగును గాక. ఆమేన్. ప్రతి గృహంలో ప్రభు బల్ల ఇవ్వబడును గాక. ఆమేన్. హల్లెలూయా. ఎవడో అంటాడు చర్చిలోని ఓ బ్రదర్ ఉన్నాడు. ఆ బ్రదర్లో వాళ్ళ ఊర్లో పట్టిన ఒక దెయ్యమట అంటుందట, చర్చిలో అందరూ ప్రార్థన చేస్తున్నారట. ఏమనంటే, ఈమె మా చర్చిలోనే ఉండాలి, వేరే చర్చి నుంచి మా చర్చికే రావాలని ప్రార్థన చేస్తుంటే మీరు బాగా ప్రార్థన చేయండి, బాగా ప్రార్థన చేయండి అంటుందట దెయ్యం అని. యేసు ప్రభు ఇలాగే కదా సిలువలో ఉన్నాడని యాక్షన్ చేస్తా కబుర్లు చెప్తుందట. మళ్ళీ ఏమంటుందట, యేసు ప్రభు పేరు మాత్రం ఎత్తకుండా ప్రార్థన చేయండి, ఎలాగైనా ప్రార్థన చేయండి, కానీ యేసు ప్రభు పేరు మాత్రం. ఈ బ్రదర్ ఏం చేస్తాడు, యేసు ప్రభు రక్షణ పొందుకున్నాడు, స్వస్థ పొందుకున్నాడు, యేసు నామంలో బంధించిన అంటే పోతుంది. హల్లెలూయా. మళ్ళీ ఆ చర్చి మెంబర్స్ ఎవరైనా వచ్చారంటే మాత్రం దెయ్యం వస్తుంది. అదేమంటుందట, యేసు ప్రభు అని మాత్రం అనొద్దు, ఎంతసేపు అయినా ప్రార్థన చేయండి కదా. సత్యం చాలా స్పష్టంగా ఉన్నది. నీకు ఎక్కడ వీలైతే అక్కడ ప్రార్థన చేయి, కానీ హృదయం బాగా ఉండాలి. నీ హృదయము పాప క్షమాపణ పొందిన హృదయమై ఉండాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ చేత నింపబడిన హృదయమై ఉండాలి. హల్లెలూయా. ప్రభురాత్రి భోజన సంస్కారము తీసుకునేటప్పుడు పరిశుద్ధమైనటువంటి వ్యక్తిగా నీవు ఉండాలి. హల్లెలూయా. యేసు ప్రభు వారు అక్కడే నిర్ణయించారు. ఏమిటి అంటే, ఇది నా శరీరము, ఇది నా రక్తం. మందిరంలో మనుషులు ఉంటారా, ఇంట్లో మనుషులు ఉంటారా? మందిరంలో ఉంటాయా ఆత్మలు, ఇంట్లో ఉంటాయా? ఇంట్లో ఎక్కువసేపు ఉంటాయా, మందిరంలో ఎక్కువసేపు ఉంటాయా? ఇంట్లోనే ఎక్కువసేపు ఉంటాయి. కాబట్టి దేవుడు ఇంటిని టార్గెట్ చేయడు. హల్లెలూయా. కాబట్టి నీ ఇల్లు మందిరం అవును గాక. ఆమేన్. హల్లెలూయా. నీ టెర్రస్ మీద మందిరం లేచును గాక. ఆమేన్. హల్లెలూయా. ఎవరన్నా అడిగితే సమాధానం చెప్పండి. ప్రభు రాత్రి భోజన సంస్కారం మొట్టమొదటి ఇంటిలోనే జరిగింది. ఫస్ట్ ఆత్మాభిషేకం దేవుడు వాగ్దానం చేసిన పరిశుద్ధాత్మ శక్తి అపోస్తలుల కార్యంలో ఎక్కడ జరిగింది? ఇంట్లోనే జరిగింది. హల్లెలూయా. ఏం చేద్దాం మరి, మనం చెప్పి సమాధానం చెప్పి వాళ్ళకి సమాధానం ఇలాగుంది, అడిగే వారికి సమాధానం ఇలాగుంది. పేతురు, యోహానులు, మరియా వంటి వారందరూ 120 మంది చేతులెత్తి అగ్ని జ్వాలల వంటి నాలుకలు వారి మీద కుమ్మరించబడ్డం ఎక్కడ చూశారు? మేడగదిలో చూశారు. హల్లెలూయా. ఇంటిలోనే చూశారు. హల్లెలూయా. ఆ తర్వాత మందిరానికి వెళ్ళి స్వస్థత చేశాడు. అంటే మందిరానికి వెళ్ళొద్దని కాదు, మందిరంలో ఆరాధన చేయొద్దని కాదు, అక్కడ కూడా బాగా జరుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇలాగ ఇంటిలో బలవంతులుగా తయారైన వాళ్ళందరూ మందిరంలో సమకూర్చబడితే ఏమవుతాయట? సంఘము బలంగా ఉంటుందట. హల్లెలూయా. కాబట్టి మేము ఇంట్లో తయారవుతాం, మందిరానికి కూడా వస్తాం. మందిరం ఉంటే వస్తాం, మందిరం లేకపోతే ఇంట్లో చేసుకుంటాం. హల్లెలూయా. మొన్న మధ్యన టీవీలో ఒక బ్రదర్ పెట్టాడు, చిన్న చిన్న కర్రలు కట్టుకొని బరకాలు వేసుకొని ఉన్నారు. ప్రసంగికుడు రోడ్డు మీద తిరుగుతా వాక్యం చెప్తున్నాడు, ఎవరు కదలట్లే, వందల మంది ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. లేవు, చర్చి లేదు, కానీ నీడకు బరకాలు వేసుకున్నారు. మళ్ళీ ఇప్పి పట్టుకుపోతారేమో. ఉన్నారు 20 మంది 30 మంది ఉన్నారు, ఒక బరకం. 20 మంది 30 మంది ఒక బరకం, మధ్యలో దారి. ఆ దారిలో ప్రసంగికుడు అటు ఇటు తిరుగుతూ వాక్యము చెప్తున్నాడు. హల్లెలూయా. మందిరం ఉన్నా వందనాలే, లేకపోయినా వందనాలే. ఈ మందిరం సరిగా ఉండునుగాక, నీ హృదయం అనే మందిరం సరిగా ఉండునుగాక, కళ్ళు సారా భ్రాంతిలు పోవునుగాక, సినిమా టీవీ వీడియోలు పోవునుగాక. హల్లెలూయా. సెల్ ఫోన్లో ఉన్న పిచ్చి పిచ్చి అన్నీ పోవునుగాక, నీ కళ్ళు పరిశుద్ధ పరచబడునుగాక, నీ నోరు పరిశుద్ధ పరచబడునుగాక, నువ్వు దేవుని ఆలయముగా ఉండువుగాక. ఆమేన్, హల్లెలూయా. నిన్న మొన్న న్యూస్, ఒక ఆమె టీవీ చూస్తా భోజనం చేసిన తర్వాత చనిపోయింది. ఏంటంటే ఎలుకలకి టమాటాల్లో ఎలుకల మందు కలిపింది, టమాటాలకి ఎలుకల మందు పూసింది. టీవీ చూస్తా చూస్తా కూరగాయలు కోస్తూ ఎలుకల మందు టమాటాలకి కలిపోయిన సంగతి మర్చిపోయి ఆ టమాటాలు కూడా కోసేసి వండుకొని తిని ఎలుకలు కూరగాయలు తినేస్తున్నాయని టమాటాలకి ఎలుకల మందు రాసింది. పైన రాసి టీవీ చూస్తా కూరగాయలతో పాటు ఉల్లిపాయలతో పాటు టమాటాలు కూడా ఉన్నాయి కదా, ఒకలుకే అటు ఎక్కువ టమాటాలు కూడా కోసింది, వండేసింది, తినేసింది, చనిపోయింది. భర్త వచ్చేసరికి ఇది భర్తకు తెలుసు కదా, చెప్పు ఉంటుంది కదా, ఏమంటే నేను టమాటాలు అయిపోయండి తీసుకురండి, మిగిలిన ఉన్న 2-3 కాయలు ఎలుకలకు పెట్టి మందు రాసాను అంది. కానీ ఇప్పుడు ఆవిడ చనిపోయింది. కారణం ఏంటంటే రాశాడు న్యూస్లో క్లియర్గా, టీవీ చూస్తూ ఆదమరిచి టమాటాలు కోసింది. మనలో అలాంటి వారు దేవుడు లేనందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. అలాంటి వారి హృదయాలు దేవుడు మార్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఇంకను మన సహోదరులు అనేక మంది తెలియక విశాలమైన మార్గంలో ఉన్నారు, వారిని విడిపించుదుము గాక. ఆమేన్. మారు మనస్సు అనేది నువ్వు కంపల్సరీగా పొందాల్సిందే. నీవే చెప్పాలి, నేను మారాను, దేవుడు నాకు పాపక్షమాపణ ఇచ్చాడని. అప్పుడు యేసుక్రీస్తు నామంలో నువ్వు బాప్తిసము తీసుకోవాలి. ఆ యేసుక్రీస్తు నామంలో బాప్తిసం తీసుకున్న నీవు ఆయన శరీరంలో ఆయన రక్తంలో విశ్వాసంతో పాలుపంపులు పొందాలి. హల్లెలూయా. ఇప్పుడు మేడగదిలో జరుగుతుంది.
అప్పుడు మేడగదిలో జరిగింది. అప్పుడు కూడా ఫస్ట్ ఇయర్ బిల్డింగ్లు ఉన్నాయి కదా, నీలకొండ మోస్తున్న వ్యక్తి కదా. ఇంటిలో ప్రార్థన జరుగుతుంది, ఇంటిలో దేవుని యొక్క శరీరము దేవుని యొక్క రక్తము ఇవ్వబడుతుంది. ఆ శరీర రక్తంలో నువ్వు పాలు పంపులు పొందాలి. నీ శరీరాన్ని నీ రక్తాన్ని దేవునిగా మార్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ఆత్మ నీలో నివసింపగలిగినంతగా నీ శరీరాన్ని నీ రక్తాన్ని ఆయన కొరకు ప్రభు సంస్కారము దొరుకుతున్న ప్రతిసారి నువ్వు తీసుకోవాలి. హల్లెలూయా. ప్రభు శరీరం ఒక్కటే విలువబడింది కాబట్టి మనం ఒక్కటే రొట్టెను విరుస్తాం. తాజా శరీరం విలువబడింది కాబట్టి తాజా రొట్టెను విరుస్తాం, నిన్న మొన్న చేసింది కాదు. తాజా రక్తం కాబట్టి తాజా ద్రాక్ష రసాన్ని తీసి ఉంచుతాం, నిన్న మొన్న చేసింది కాదు. పులియని రొట్టెల పండగ అంటే ఏంటి? పులిసిందా? ఎప్పుడు పులిసింది అంటారు? 24 అవర్స్ దాటిపోతే పులిసింది. సాతానుడు వచ్చి పులిసింది నీ నోట్లో పెడతాడు. ఎందుకంటే నీ జీవితం కూడా పులిసిపోవాలి, నీ శరీరం కూడా పులిసిపోవాలి, నీ ఆత్మ కూడా కుళ్ళిపోవాలి, నీ ఆత్మ కూడా పులిసిపోవాలి. అంటే నీ ఆత్మ కూడా నశించాలని పాత ద్రాక్ష రసాన్ని తెచ్చి పెడతాడు, పాత రొట్టెను తెచ్చి పెడతాడు. ఇక్కడ ఎవరు చేశారట? శిష్యులు చేశారట రొట్టెను. మేడగదిలోకి వెళ్ళి శిష్యులు రొట్టెను చేశారు. ఆ గది ఎలాగుందట? సామాగ్రితో నిండిపోయిందట. కానీ అది ఎవరికి కావాల్సి వచ్చిందట? దేవునికి కావాల్సి వచ్చిందట. హల్లెలూయా. నీ హృదయం కూడా సామాగ్రితో నిండిపోయింది. ఏ సామాగ్రి? లోకమనే సామాగ్రితో నిండిపోయింది. Washing machine, fridge, cell phone, TV, ఇంకా ఏమన్నా కొత్తగా బజార్లో వస్తే అది. దాంతో మన హృదయం నిండిపోయిందట. సామాగ్రితో నిండిపోతే దేవుడు అంటున్నాడు, అక్కడే నాకు ఆహారము సిద్ధపరచండి. అంటే లోకంలో పాపంతో నిండిపోయిన మనకు దేవుడు అంటున్నాడు, నీ హృదయంలోనే నాకు పస్కా విందు కావాలి. హల్లెలూయా. నీ కోసమే నేను విరవబడ్డాను, నీ కోసమే నేను రక్తము కార్చాను. హల్లెలూయా. కాబట్టి మనందరి ఇళ్లలో ప్రభు వల్ల ఇచ్చుదురుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇది అపోస్తుల బోధ. హల్లెలూయా. అందరి ఇళ్లలో ఎందుకు ఇస్తున్నాం? అడ్డగోలుగా ఇవ్వట్లే. దానికి ఒక కారణం ఉంది. మన దేవుడైన యేసు క్రీస్తే గృహంలోనే ప్రారంభించాడు ప్రభు శరీరము, ప్రభు రక్తం. హల్లెలూయా. మన పితరులైనటువంటి అపోస్తులే ఇంటి దగ్గరే ఆరాధన చేశారు. ఏం చేశారు? మందిరంలోకి వెళ్ళడానికి అవకాశం లేదు. అప్పటికే యేసు ప్రభుని ఏం చేశారు? నువ్వు బ్రతకడానికి తగవు, నువ్వు దేవుడు కాదు, కాబట్టి నిన్ను చంపేస్తాము అని చంపేశారు. ఇంక మందిరంలో రాణిస్తారా? పేతురు యోహాన్లు పరారీ అయిపోయారు 3 రోజులు.
దొరకలేదు ఎవరికి, కనపడలేదు ఎవరికి. మందిరానికి ఎలా వెళ్ళగలరు? వెళ్ళలేరు. ఎందుకు వెళ్ళలేరు? నువ్వు యూదుల రాజువా? అవును, నీవు అన్నట్టే అన్నాడు. విశ్రాంతి దినానికి ప్రభువా నువ్వు? అవును, నువ్వు అన్నట్టే అన్నాడు. అంటే యెహోవా దేవుడే నీవన్నట్టే అంటున్నాడు విశ్రాంతి దినానికి ప్రభువునని. మందిరానికి వచ్చే అవకాశము లేదు. ఎక్కడ పెట్టాలి ప్రేయరు? ఇంటిలో. హల్లెలూయా. మందిరం ఉన్నా లేకున్నా ఇంటిలో పోగోదుం గాక. ఆమేన్, హల్లెలూయా. ఇల్లున్నా లేకున్నా ఇంకో చోట పోగోదుం గాక. ఆమేన్, హల్లెలూయా. మందిరం ఇస్తే మందిరంలో పోగోదుము గాక. హల్లెలూయా. మందిరానికి రమ్మంటే మందిరంలో పోగవుతాం. హల్లెలూయా. ఎక్కడైనా నీ హృదయం సరైన విధముగా ఉండును గాక. కాబట్టి దేవుడు మన హృదయాన్ని శుద్ధీకరించును గాక. మరి దేవుడు మనకిచ్చిన శరీరక్తాల్లో పాల్పంపులు పొందుదాం. అందరూ మోకరించి దేవుడి మాటలు దీవించి అందరూ మోకరించి ప్రభువు శరీరక్తాల్లో పాల్పంపులు పొందుదాం. మన జీవితాన్ని పరిశీలించుకొని మన జీవితాన్ని పరిశోధించమని దేవుణ్ణి బతిమాలుకుందాం. మన తలంపులు, మన ఉద్దేశాలు, మన క్రియలు, మన అంతరంగము ఎలాగున్నదో దేవుని ఎదుట సరి చేసుకుని ఆయన శరీరక్తాల్లో పాల్పంపులు పొందుదాం. అందరూ మోకరించి కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ మన జీవితాన్ని పరిశీలించుకొని మన మనస్సాక్షి దోష.